Dynamic news చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా మొన్ననే కొత్తగా గెలిచిన గ్రామ సర్పంచులకు ఇది ఒక శుభవార్తగానే మనమైతే చెప్పుకోవచ్చు. గత 2 సంవత్సరాల నుంచి కేంద్రం నుంచి రావాల్సిన గ్రామ పంచాయతీ నిధులు ఆగిపోవడం, పూర్తిగా సర్పంచుల పాలన లేకపోవడంతో కేంద్రం ఆ నిధులను ఆపివేయడం జరిగింది. ఇక మొన్ననే తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడం, ఆ తర్వాత కొత్తగా సర్పంచులు ఎన్నిక కావడంతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయడం జరిగింది. మా గ్రామాలకు రావాల్సిన నిధులు మాకు వెంటనే విడుదల చేయని చెప్పేసి కేంద్రానికి లేఖ రాయడంతో వారు కూడా సానుకూలంగా స్పందించి మీ మీ గ్రామాలలో, తెలంగాణలో ఉన్న గ్రామాలలో జనాభా ప్రాతిపాదికన మేము నిధులు విడుదల చేస్తాం. ఏ గ్రామంలో ఎంతమంది జనాభా ఉన్నారు, అలాగే ఆ గ్రామ పంచాయతీలో సిబ్బంది ఎంతమంది ఉన్నారు, పారిశుద్ధ్య పనులు, అలాగే వీధి లైట్ల నిర్వహణ, అలాగే గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవేవి పెండింగ్లో ఉన్నాయి అనేవి పూర్తి వివరాలు మాకు అందించండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. ఇక దీనితో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి వివరాలు సిద్ధం చేసి పంపించడానికి రాష్ట్ర ప్రభుత్వ అధికారులైతే సిద్ధమయ్యారు. ఇక ఈ ప్రక్రియ అంతా కూడా ఈ నెల రోజుల లోపులోనే, మోస్ట్లీ ఈ నెల చివరి వరకు ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి వారు వివరాలు పంపిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న గ్రామ పంచాయతీ అకౌంట్స్లలో 3000 కోట్లకు పైగా నిధులు జమ కానున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక దీనితో మొన్ననే కొత్తగా ఎన్నికైన సర్పంచులైతే చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వారు మొన్న గెలవడానికి చాలామంది ఎంతో కష్టపడి ఖర్చు పెట్టి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి గెలిచిన ఈ కొత్త Sarpanch అభ్యర్థులు ఈ శుభవార్త విని వారు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఇదే విధంగా గతంలో ముఖ్యంగా ఈ 2 సంవత్సరాల కంటే ముందు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు సర్పంచులుగా కొనసాగిన గ్రామ సర్పంచులు అప్పుడు నిధులు లేకపోవడంతో వారి సొంత ఖర్చులతో గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక వారికి సంబంధించిన నిధులు కూడా పూర్తిగా పెండింగ్లో ఉండడం, వారు తర్వాత ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఇక వారికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేయాలా వద్దా అనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా ఈ 2 సంవత్సరాల నుంచి పూర్తిగా గ్రామాలలో ఆ గ్రామ పంచాయతీ అధికారుల నిర్వహణలో పాలన జరిగింది. వారే సొంత ఖర్చులతో గ్రామ పంచాయతీకి సంబంధించిన సిబ్బందికి, అలాగే ఏమైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి అంటే గ్రామ పంచాయతీ సంబంధించిన ట్రాక్టర్కు డీజిల్ పోయాలన్న పైసలు లేకపోవడంతో వారి సొంత జేబులో నుంచే డబ్బులు ఖర్చు పెట్టి ఈ 2 సంవత్సరాలు అయితే గ్రామ పంచాయతీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక ఇప్పుడు కొత్తగా ఎన్నికయ్యే సర్పంచులకు మాత్రం ఈ పూర్తి నిధులు ఒకేసారి విడుదల కావడంతో వారు ఇక గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా మేము జరుపుతామని చెప్పేసి అయితే వారు చెప్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక దానికి సంబంధించిన పూర్తి వార్తనైతే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. పంచాయతీలకు 3000 కోట్లు నిధుల విడుదలకు కేంద్రం ఒకే, దశల వారీగా రిలీజ్, వివరాలు పంపాలని రాష్ట్ర సర్కారుకు కేంద్రం లేఖ. ఇది పూర్తిగా 3000 కోట్ల నిధులు విడుదల చేయడానికి కేంద్రం రెడీగా ఉంది. ఇక మీరు దశల వారీగా ఈ నిధులు విడుదల చేస్తాం మేము, దానికి సంబంధించిన వివరాలు అంటే గ్రామ పంచాయతీ సంబంధించిన పూర్తి వివరాలు పంపించాలని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం లేఖ రాసిందని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇంతకాలం గ్రామ పంచాయతీలకు నిలిచిపోయిన ఫైనాన్స్ కమిషన్ నిధులు విడుదల చేసేందుకు కేంద్రం అంగీకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్టు తెలుస్తున్నది. ఇక 2 ఏళ్ల క్రితం వరకు ఇచ్చిన నిధులు ఖర్చుల వివరాలు సమర్పించాలని కోరినట్టు తెలిసింది. దీనితో పంచాయతీరాజ్ శాఖ అధికారులు కేంద్రం అడిగిన సమాచారాన్ని పంపే పనిలో బిజీగా ఉన్నారు. 2-3 రోజుల్లో ఆ వివరాలు పంపే ప్రక్రియ పూర్తవుతుందని ఈ నెలాఖరు నాటికి పంచాయతీలకు కేంద్రం నిధులు అందుతాయని ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి వెల్లడించారు. ఇది విషయం. పూర్తిగా ఈ పనిలోనే నిమగ్నమైపోయారనే విషయం అయితే మనకు తెలుస్తుంది. ఇక పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన గ్రామ పంచాయతీల వివరాలు ఈ 2-3 రోజుల్లోనే పూర్తిగా వారు వివరాలు పంపిస్తామని చెప్పేసి వారు చెప్తున్నారు. ఇక అదేవిధంగా ఈ నెలాఖరు వరకల్లా పూర్తిగా ఈ నిధుల విడుదల కార్యక్రమం కూడా పూర్తి అవుతుందని చెప్పేసి అయితే ఒక ఐఏఎస్ అధికారి చెప్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దీనితో దశల వారీగా నేరుగా గ్రామ పంచాయతీ అకౌంట్లోకి జమ చేసేందుకు కేంద్రం ఓకే చెప్పింది. ఇది విషయం. అంటే పూర్తిగా దశల వారీగా ఆ పంచాయతీ అకౌంట్లకి అయితే పూర్తిగా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఇంతకాలం కేంద్రం నుంచి నిధులు నిలిచిపోవడంతో గ్రామాల్లో చాలా పనులు పెండింగ్లో పడ్డాయి. పారిశుద్ధ్యం, లైటింగు ఏర్పాట్లు, జీతాల చెల్లింపులు కోసం స్పెషల్ ఆఫీసర్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొన్ని గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్లు అప్పులు చేసి గ్రామానికి కావాల్సిన అవసరాలు తీర్చేవారు. ఇప్పుడు కేంద్రం నుంచి నిధులు విడుదలకు అడ్డంకులు తొలగిపోవడంతో ప్రతి నెల గ్రామాలకు కావాల్సిన ఖర్చులకు ఇబ్బందులు ఉండవని అధికారులు ఆశిస్తున్నారు. ఇది విషయం. ఇక దీనితో ఇక గ్రామ పంచాయతీ సర్పంచులు, మొన్న కొత్తగా గెలిచిన సర్పంచులు అయితే వారి ఆనందాన్ని ఇక వెలగట్టలేం. ముఖ్యంగా వారు మొన్ననే చాలా ఖర్చు కూడా పెట్టారు. ఆస్తులున్న వారు ఆస్తులు అమ్ముకొని, లేకపోతే లేని వారు వడ్డీలకు డబ్బులు తెచ్చి మరి వారి వారి గ్రామాలలో ఎన్నికయ్యారు. ఇక వారికి కాస్త ఇది రిలీఫ్. అంటే వారి గ్రామాల్లో వారు పనులు చేసుకుంటూనే వారు అంతో ఇంతో కాస్త ఖర్చు పెట్టిన దాంట్లో నుంచి కొద్ది గొప్ప తీసేసుకునే అవకాశం కూడా ఉంటుంది మాకనే ఆలోచనలో గ్రామ సర్పంచులు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా ఏది ఏమైనా ఈ నిధులు రావడంతో ఇక గ్రామాలు మరొక కొత్త కళను సంతరించుకోబోతున్నాయనే విషయం అయితే మనకి తెలుస్తుంది. ఇక ఇదే సమయంలో ఇక ముఖ్యంగా మాజీ సర్పంచుల బకాయిలకు సంబంధించి ఇక బీఆర్ఎస్ హయాంలో సర్పంచులు సొంత నిధులతో గ్రామాల్లో పలు అభివృద్ధి పనులు చేశారు. ఈలోపే సర్కారు మారడం, సర్పంచుల పదవీ కాలం ముగియడంతో ఆ పనులకు బిల్లులు ఇప్పటి వరకు చెల్లించలేదు. అసలు విషయం అది. ఇక ఇది మాత్రం నిజంగా చాలా ఘోరమైన విషయమే. బీఆర్ఎస్ హయాంలో పూర్తిగా గ్రామ సర్పంచులకు నిధులు విడుదల చేయలేదు. ఇక అదే సమయంలో ఆ గ్రామాల్లో సరే ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఈ సంవత్సరం వచ్చే నెల రిలీజ్ చేస్తారులే, ఎక్కడికి పోతాయి డబ్బులు అని చెప్పేసి వారి సొంత ఖర్చులతో అక్కడ ఆ గ్రామాల్లో వారి సొంత డబ్బులతో వారు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ వారికి ఆ బిల్లులు రాకపోవడమే కాకుండా పూర్తిగా వారి సమయం కూడా పూర్తయిపోయింది. ఈ లోపులోనే గవర్నమెంట్ కూడా మారిపోయింది. ఇక వారి బిల్లులు, వారి పాపం చేతి నుంచి పెట్టుకున్న డబ్బులు ఆ బిల్లులు అలాగే పెండింగ్లో పడిపోయాయి. ఇక ఆ బిల్లులకు సంబంధించిన వివరాలు కూడా ఆ కేంద్రం అయితే అడిగినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. వారికి కూడా చెల్లించే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే వారు చాలాసార్లు ధర్నాలకు కూడా దిగడం జరిగింది. ఇక ధర్నాలకు దిగుతూనే అదవుతూనే ఇదవుతూనే పూర్తిగా వారి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కూడా దిగిపోవడం, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోకి రావడం, ఆ తర్వాత 2 సంవత్సరాలు అసలు పాలన లేకుండా పోవడంతో వారు అంటే ఈ యొక్క రెండు అవతల ఒక 2-4 సంవత్సరాల నుంచి కూడా ఒక్కొక్కరు అంత చిన్న గ్రామ పంచాయతీ వారు కూడా 10 నుంచి 20 లక్షల రూపాయలు సొంత ఖర్చులు పెట్టుకున్నారు. అలాగే పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలు అయితే 50, 60, 70 లక్షలు కూడా వారి సొంత డబ్బులు, అంటే ముఖ్యంగా సొంత డబ్బులు అంటే అప్పులకు తీసుకొచ్చు, ఆస్తులు అమ్ముకునో వారు నిధులు వెచ్చించి సరే ఈ రోజు కాకపోతే రేపు బిల్లు వస్తాయి కదా అప్పుడు తీసుకుందామని చెప్పేసి వారు పెట్టడం, ఆ తర్వాత బిల్లు రాకపోవడంతో చాలాసార్లు ధర్నాలు కూడా దిగడం జరిగింది. ఇక ఆ ధర్నాలు దిగుతున్న సమయంలోనే పూర్తిగా వారి సమయం అయిపోవడం, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సమయం అయిపోవడం, ప్రభుత్వాలు మంగళడం, ఇక 2 సంవత్సరాలు గడిచిపోవడం, ఈ విధంగా వారు పాపం ఒక 4-5 సంవత్సరాల నుంచి అయితే ఇక ఆ డబ్బుల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి వారికి పెండింగ్ బిల్లులు అనేవి కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి మనం కూడా dynamic news ద్వారా కోరుకుందాం. ఇక వారి బాధలను కూడా ఈ 3000 కోట్ల రూపాయలతో తీర్చాలని మరొకసారి మనం కోరుకుంటూ ఇది ఈరోజు dynamic news. Dynamic news చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.